సంజన తను మార్చుకుంటానని చెప్పిన పేరు తనుజ కాదు కదా, ఇమాన్యుల్ కదా. ఆ ఇమాన్యుల్ పేరు కూడా తనుజ చెప్పంది కదా. మరి తనుజ చెప్పన్నప్పుడు తనుజ చెప్పని పేరు తను చెప్పింది కదా, మారింది కదా. అంటే తనుజ చెప్పినా ఎలాగ ఇమాన్యుల్ పేరు ఈమె చెప్పదు అనుకుంది. ఫైనల్గా ఈమె ఇమాన్యుల్ పేరు చెప్పినప్పటికీ ఆమెలో షివరింగ్ స్టార్ట్ అయింది. ఇమాన్యుల్ వెళ్ళిపోతాడేమో అంటే తనుజ ఉండి సంజన ఉండిపోద్దేమో. ఆమె ఇమీడియట్గా ఆల్రెడీ మన డెమాన్ పవన్ సంజన అని పేరు చెప్పాడు, కళ్యాణ్ సంజన అని పేరు చెప్పాడు, రెండు పేర్లు చెప్పారు కదా. ఇప్పుడు ఈమె డెమా పేరు మార్చేసి నేను డెమాన్ కాదు ఎమాన్యుల్ అన్నంతో మూడు పేర్లు అక్కడ అయిపోతే ఇమీడియట్గా ఎమాన్యుల్ కూడా సంజన పేరు చెప్తే కట్ చేస్తే తనుజ వచ్చేసి నాది కూడా ఎమాన్యుల్ కాదు సంజన అన్నది. అప్పుడు ఎమాన్యుల్కి ఒకటి తగ్గిపోయింది, రెండు అయిపోయింది, సంజనకు నాలుగు అయిపోయింది, సంజన ఎలిమినేట్ అయింది. చూసారా, ఇది మాస్టర్ గేమ్ అంటారా వెన్నుపోటు అంటారా? సంజనకు వచ్చేసి నువ్వు ఎమాన్యుల్ పేరు చెప్పు, ఎమాన్యుల్ పేరు చెప్పు, ఎమాన్యుల్ పేరు చెప్పని ఒక విధంగా టార్చర్ పెట్టింది తనుజ. టార్చర్ పెట్టిందా లేదు నేను డిమాండ్ పేరు చెప్తానే అని ఆమె చెప్పింది. ఆమె నిల్చున్నాక ఫైనల్ గా నిక్ ఆఫ్ the moment వచ్చినప్పటికీ నేను డిమాండ్ పేరు కాదు ఎమాన్యుల్ పేరే చెప్తున్నాను అది. అంటే తనూజ చెప్పిన ఎమాన్యుల్ పేరే చెప్పింది సంజన. మరి తనూజ చెప్పిన ఎమాన్యుల్ పేరే చెప్పినప్పుడు మళ్ళీ తనూజ అప్పటికప్పుడు ఎందుకు ముఖంలో రంగులు మారిపోయి సంజన పేరు ఎందుకు చెప్పాలి? సంజనాకి చెప్పింది తనూజే కదా. మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్ ఏర్పడి చాలా పెద్ద గొడవకు దారితీసి సంజన వెళ్ళిపోవడానికి కారణమైంది. ఆ తనూజ అనే వ్యక్తి సంజన అని పేరు చెప్పకపోతే ఎమాన్యుల్ తప్పు తప్పుకునేవాడు. చూసారా, తనూజ ఆమె ఎంత వెన్నుపోటు పొడిచిందో ఒకసారి ఆలోచించండి.